విజయవాడ ప్రాంతం దాదాపు నలభై ఐదు యాభై శాతము నీట మునిగిపోవడం జరిగింది. వా- వాటర్ కూడా ఏ స్థాయిలో వచ్చిందంటే దాదాపు మిద్దె అంచుల స్థాయికి వచ్చిన ఏరియా
ఎనిమిది అడుగులు ఎనిమిది అడుగులు
ఎనిమిది అడుగులు అంటే మిద్దె అంచులు వచ్చిన స్థాయికి ఉంది. అంత వరద విపత్కర వరద వచ్చిన వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వ అప్రమత్తత వలన, ప్రభుత్వ ప్రత్యేక చర్యలు, జాగ్రత్త చర్యలు తీసుకున్న కారణంగా కూడా ఇంత పెద్ద భారీ వరద వచ్చినప్పటికీ కూడా జన నష్టం అయితే పెద్దగా జరగకుండా కేవలం ముప్పై ఆరు మంది మాత్రము అనుకోకుండా చనిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైన సంఖ్య చెప్తున్నాడు. ఎంతమంది చనిపోయినారు అని అంటే ఎంతమంది డెబ్బై అరవై మంది చనిపోయినారు అని చెప్తున్నారు.
అరవై మంది.
అయ్యా నువ్వు పేర్లు ఇవయ్యా, చనిపోయిన వాళ్ళు ఎవరు లిస్ట్ అవుట్ చేస్తాము, ఆ ప్రాంతాలకు మా అధికారులను పంపించి మీ వాళ్ళు ఎవరు చనిపోయినారని లిస్ట్ అవుట్ చేస్తామంటే ఇయ్యడు. ఇప్పటి వరకు ముప్పై ఏడు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వలన, నాయకుల వలన ముప్పై ఏడు మంది చనిపోయాడని గతంలో ఒక ఇరవై ఐదు రోజుల కిందట కూడా ఒక ఆరోపణ చేసినాడు. కాబట్టి దానికి కూడా లిస్టు ఇవ్వమని అంటున్నాడు. ఒకటో రెండో జరిగిన మాట వాస్తవమే, కానీ వినుకొండలో ఒకటి జరిగింది. వినుకొండలో వాళ్ళు ఇద్దరు స్నేహితులుగా ఉండి వ్యక్తిగత కక్షల వలన తాగి అక్కడికక్కడ వాళ్ళు ఏదో గలాటపడి ఒకరినొకరు పొడుచుకొని చంపుకోవడం జరిగింది తప్పక ఎక్కడన్నా ఒకటో అరో జరిగింటే జరిగింటాయి తప్పక పార్టీ పరంగా వైఎ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళను చంపిన పరిస్థితులే కానీ దాడులు చేసిన పరిస్థితి కానీ ఎక్కడ కూడా లేదు రాష్ట్రంలో. అంత శాంతియుత వాతావరణ పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రభుత్వం నడుస్తూ ఉంది. మా ముఖ్యమంత్రి గారు చెప్పినాడు, ఎక్కడ కూడా కక్షలకు కార్పణ్యాలకు ఎక్కడ కూడా తాగులేని పరిస్థితుల్లో వ్యక్తిగత ఖర్చులన్నీ వదిలిపెట్టి మీరు అందరూ కూడా శాంతియుత వాతావరణంలో సయోధ్యతో మీరందరూ పనిచేయమని చెప్పినాడు. గతంలో ఏదైనా ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల నష్టపోయిన వాళ్ళు కూడా తిరుగుదాడులు ఎవరు కూడా చేయకుండా ఏదో రాజీ మార్గంగానే మీరు పోండి అని చెప్పినాడు తప్పక ఎక్కడ కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు గతంలో వాళ్ళు చేసిన వాళ్ళ మీద కక్షలు తీర్చుకోమని ఎక్కడ కూడా చెప్పలే. అటువంటివి సున్నితమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంటే ఈ వరదల మీద అప విపరీతమైన అపోహలు చెప్పినాడు ఆయన. నేను మీకు గతంలో కూడా ఒకసారి చెప్పిన, నీళ్లు శ్రీశైలంలో నాగార్జున సాగర్లో నీళ్లు నిలబెట్టి నింటే దిగువకు నీళ్లు వచ్చేటి కాదని చెప్తాడు. ఆయనకేమన్నా కొంచెం పొలిటికల్ అవగాహన ఉందా రాష్ట్రం మీద? ఆయనకేమన్నా ఒక ప్రాజెక్టులను గురించి ఒక అవగాహన ఉంటే అట్లా మాట్లాడతాడా? నాగార్జున సాగరు, శ్రీశైలము, పులిచింతల ప్రాజెక్టు ఓవర్ఫ్లో అయిపోయి మన ప్రకాశం బ్యారేజ్ కూడా ఓవర్ఫ్లో అయ్యి పోతా పోతా ఉండమనే సందర్భంగా అత్యధిక అరవై పర్సెంట్ అరవై మిల్లీమీటర్ల వర్షం పడిన సందర్భంగా బుడమేరు గతంలో గత ప్రభుత్వంలో ఆక్రమణలు జరిగినాయి. అక్కడ ఆక్రమించుకునే సందర్భంగా ఆ నీళ్లు, వర్షం నీళ్లు, ఈ వరదల నీళ్ళు వచ్చి ఆ సిటీలో పోయినాయి, విజయవాడ సిటీలో. అట్లా పోయిన పరిస్థితుల్లో ప్రభుత్వం అప్రమత్తమై ముందు రోజు నుంచే చర్యలు మొదలుపెట్టింది. అక్కడికి అందరికీ భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ ఆఫీసులో ఎక్కడ, మన మండలం ఆఫీసులో ఎక్కడ ప్రభుత్వ కార్యాలయం ఉంటే ఆ ప్రభుత్వ కార్యాలయం అందరికీ మందిని చేరవేసి వాళ్ళకి ఎక్కడికి కూడా ఏ ఒక్క పూట కూడా ఇబ్బంది లేకుండా భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు పది రోజులు, ఎనిమిది రోజులు, దాదాపు పది రోజులు ముఖ్యమంత్రి కలెక్టర్ ఆఫీసులోనే ఉండి బస్సులోనే పండుకొని రాత్రి మూడు గంటల వరకు ఆయన పనిచేస్తూ మళ్ళీ పొద్దున్న ఏడు గంటల నుంచి పనిచేసి జేసీబీలలో, ట్రాక్టర్లలో అన్ని ప్రాంతాలు తిరిగితే అందరికీ సరైన వసతుల్లో అన్ని భోజనం అందిందా లేదా, నీళ్ళు అందినాయా లేదా, మందులు అందినాయా లేదా, పడుకునేదానికి ఇబ్బంది జరిగినాయని బట్ట దుప్పట్లు గిప్పట్లు మొత్తం సరఫరా చేసి ఎక్కడ కూడా ఒక పూట కూడా ఇబ్బంది లేని పరిస్థితుల్లో అందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పెద్ద భారీ వరదలు వచ్చినా కూడా ఎప్పుడు కనీ విని కనీ విని ఎరుగనంత వరద విజయవాడ పుట్టినప్పటి నుంచి రాలే, ప్రకాశం బ్యారేజ్ పుట్టినప్పటి నుంచి ఇంత వరద రాలే. అనుకోకుండా అంత పెద్ద వరదలు వచ్చినా కూడా ప్రభుత్వం నిరంతరం అప్రమత్తతో ఆ ముఖ్యమంత్రి గారిని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం కూడా మాకు కొనియాడుతుంది, ఇంత బాగా చేసినాడు అని. మన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చినాడు చౌహాన్, ఆయన కూడా బాగా చేసినాడని చెప్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం దగ్గర చెప్తున్నాడు, అమిత్ షాకు చెప్తున్నాడు.
వ్యవసాయ శాఖ మంత్రి
ఇంత పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనా వేసి ఆ ప్రాంతానికి అధికారులను పంపించి వేల మంది కార్మికులు బయట ప్రాంతాల నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి పంపించి ఇప్పుడు కూడా డిప్యుటేషన్లో విజయవాడలో ఉన్నారు మన వాళ్ళు. ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉన్నారు, పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, పంచాయతీకి సంబంధించిన కార్మికులు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు. మొత్తం డిపార్ట్మెంట్ అంతా తరలించిన రాష్ట్రం నుంచి అక్కడ అంత భారీ ఎత్తున అక్కడ సౌకర్యాలు అందజేస్తూ ఉంటే ఈయన ఏదో ఆ బెంగళూరు అక్కడ ఎక్కడ తిరుక్కుంటా ఏదో అది ఇది లేదని చెప్తాడు. ఈయన లక్షల కోట్ల అధిపతి, ఈయన ఎంత ఎంత ఇస్తాడు వరద బాధితులకు డొనేషను?
కోటి ఇచ్చినాడు. అది కూడా వాళ్ళ కార్యకర్తలు ఇచ్చారు.
లక్షల కోట్ల అధిపతి, పది కోట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదు కోట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
కోటి రూపాయలు
ఇంత భారీ ఎత్తున విపత్తు, తీవ్రమైన విపత్తు, ఇంత భారీ విపత్తు ఎప్పుడు జరగలేదని అందరూ కూడా విపరీతంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకునేటట్టు వాళ్ళందరూ కూడా వారి వారి దాతృత్వానికి మేరకు వాళ్ళందరూ రాష్ట్ర ప్రభుత్వానికి విరాళాలు ఇస్తా అంటే జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చినాడు? లక్షల కోట్ల ఆస్తిపరుడు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఆయనకు ఆస్తులు ఉన్నాయని సిబిఐ వాళ్ళు ధృవీకరించి పదకొండు కేసులు పెట్టారు. లేదనే దానికి లేదు, నువ్వు లక్షాధికారిని కాదని చెప్పేదానికి లేదు.
ఇంత భారీ మొత్తంలో నువ్వు డబ్బులుండి కూడా ఇప్పుడు పది పన్నెండు పదకొండు రోజులు ఈ రోజుకు జరుగుతా అంటే వరదకు ఏదో ఊరిక నామమాత్రంగా పోయి మీకు సౌకర్యాలు అందలేదు, అది ఇది లేదని వాళ్ళ వాళ్ళతో కొంతమందితో చెప్పించి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం ఒకటి చేస్తానంటే తప్పక ఈయన ఆ ఆ ప్రాంతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండిన ఆ ప్రాంతానికి ఈయన చేసింది ఏమీ లేదు, జీరో. కనీసం పోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి పరామర్శించడం కానీ, ట్రాక్టర్లలో పోవడం కానీ, బండ్లలో పోవడం కానీ, దేంట్లో దాంట్లో పోయి అన్ని ప్రాంతాల్లో తిరిగి వాళ్ళందరినీ బాగోగులు విచారించుకొని ఏ అందినాయా లేదా అని చేయాలా. ఆయన కార్యకర్తలు, ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తులు లక్షల మంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళతో విరాళాలు ఇప్పించవచ్చు కదా. వాళ్ళందరినీ భోజన సౌకర్యాలు కానీ, బియ్యం కానీ, ఉల్లిగడ్డలు కానీ, టమాటా పండ్లు కానీ, బట్టలు కానీ ఇవన్నీ ఇప్పించవచ్చు కదా. ఆయన ఒక్కరు ఒక్క రూపాయి ఎవరు కూడా ఇవ్వలే. దోచుకునే వాళ్ళందరూ ఉన్నారు కదా ఐదు సంవత్సరాల్లో. పెద్ద పెద్ద మంత్రులు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, లక్షల కోట్ల రూపాయలు అధిపతులు అయ్యి దోచుకునే వాళ్ళు ఉన్నారు ఆ ప్రాంతంలో. మన ఎమ్మెల్యే గారు చెప్పింటారు ఒక విన్నా నేను యూట్యూబ్లో,
మాజీ ఎమ్మెల్యే
మాజీ ఎమ్మెల్యే గారు
ప్రసాద్ రెడ్డి అంటాను పేరు, అందుకని పొరపాటు.
ప్రసాద్ రెడ్డి గారు చెప్పిండే, ఏమి ప్రభుత్వం పట్టించుకుని అంతా నిరాశలైనారు, మాకు భోజనం అందలేదు, అది లేదు ఇది లేదు అని ఊరికి ఆరోపణలు చేస్తున్నాడు. ఈయన కూడా ఇవ్వచ్చు, ఈయన కూడా దాదాపు వెయ్యి కోట్లకు చేరుకున్నాడు కాబట్టి ఈయన కూడా డొనేషన్ ఇవ్వచ్చు. నువ్వేమి ఇచ్చినావని నన్ను అడగచ్చు. నేను ఒక నాకు లక్ష డెబ్బై మూడు వేల రూపాయలు వచ్చే హాననోరియంలో ఒక ఒక హాననోరియం ఇచ్చేసాను నా శక్తి మేరకు, నాకు ఉన్నమైన మేరకు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద ఎప్పుడు నిరంతరము అబద్ధాల విమర్శలు, అంతో పొంతు లేని విమర్శలు, అంతో పొంతు లేని ఆరోపణలు ప్రభుత్వం మీద చేయడం అనేది ఆయనకు పద్ధతి కాదు ఒక మాజీ ముఖ్యమంత్రిగా. ఇంత విపత్కర పరిస్థితి వచ్చినా కూడా రాత్రింబగళ్ళు నువ్వు అసలు నువ్వు ఒకటే గమనించి ఆయన ఇంటికి కూడా పోలే. రాష్ట్ర ప్రభుత్వం ఆయన ఎన్నుకున్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన టైంలో వచ్చింది కాబట్టి నా టైంలో ఇంత విపత్తు జరగడం పెద్ద బాధాకరమైన విషయంగా ఆయన ప్రిస్టేజ్గా తీసుకుని చేస్తే దానిని గురించి ఈయనగా ఏదో అది చేయలే ఇది చేయలే అని మాట్లాడతారు. నువ్వు ఏడున్నావు అసలు? అమరావతిలో ఉన్నావా? ఈ పది రోజుల్లో రెండు సార్లు మూడు సార్లు బెంగళూరు పోయినా వచ్చినావు.
గుంటూరు జైలు కాడికి.
గుంటూరుకి నిన్నటి దినం జైలు కాడికి మా నందిగం సురేష్ను మాట్లాడించాను. ఆయనకి నీ నీ ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళు, జైల్లో పడిన వాళ్ళను ఇప్పటికే రెండు సార్లు మూడు సార్లు ఈ నాలుగు ఐదేళ్ల కాలంలోనే జైళ్ళ దగ్గర పోయి పరామర్శించి రావడం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకరిని, ఈయన ఒకరిని, ఇంకా ఎవరో జైల్లో పెట్టకపోవడమే సరిపోతుంది. మాజీ ముఖ్యమంత్రివి నువ్వు చే ఇట్లా మాట్లాడడం నీకు ధర్మం కాదు.
కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత క్రికెట్, మట్కా, గుట్కా అంతా కంట్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళ మనుషులంతా జైళ్ళలో పడతా అంటే వాళ్ళు ఇప్పించుకునే పనిలో ఉన్నాడు.
బుడమేరు బుడమేరు వరద ఎన్ని క్యూసెక్లు వర్షం పడింది, ఎన్ని క్యూసెక్లు పోతా ఉంది, సిటీలోకి ఎట్లా నీళ్లు పోయింది అనేది వాళ్ళ వాళ్ళ మాజీ ముఖ్యమంత్రికి ఈ శివప్రసాద్ రెడ్డికి తెలియదు. మేము పోయినాం, ఏ ప్రాంతాలు ఎంత మునిగిపోయినాయి, ఎన్ని అడుగులు నీళ్లు నిలబడాయి. బోట్లలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బోట్లలో బోర్డు పెట్టుకుని ఎనిమిది రోజులు ఎనిమిది అడుగుల నీళ్లు మూడున్నర రోజులు నిలబడిపోయినాయి. బోర్డులో తిరిగినాడు ఆయన, బోర్డులో తిరిగినాడు. నీ అంత ఏరియా ఒక ఇరవై కిలోమీటర్ల ఏరియా ఉంది. ఇబ్రాహీం ఇబ్రాహీంపట్నం కాడ నుంచి ఇక్కడికి డౌన్కు ఇంకో ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు నీళ్లు అన్ని ఎనిమిది అడుగులు నీళ్లు ఇండ్లలో పోతే ఇళ్లలో ఉండే పరుపులు కానీ, సోఫా సెట్లు కానీ, టీవీలు కానీ, మసీదులలో, దర్గాలలో, చర్చీలలో, దేవాలయాల్లో అన్నీ మునిగిపోయి అన్నీ చెడిపోయి ఉన్నాయి. అట్లాంటి విపత్తును ప్రభుత్వ యంత్రాంగము, ప్రభుత్వము, వాలంటీర్లు ఎన్నో వేల మంది వాలంటీర్లు, తెలుగుదేశం పార్టీ వాలంటీర్లు వేల మంది వర్షం నీళ్ళలో పోయి వాళ్ళందరినీ కాపాడి బయటకు తీసుకొని వచ్చి వీలైన కాడికి సామాన్లు కూడా కాపాడి రాష్ట్రమంతా పిలుపునిచ్చి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, కంపెనీల వాళ్ళు, డోనర్ డోనర్స్ చందాలు ఇవ్వమని చెప్పి ఎన్నో రకాల ఇటు ప్రభుత్వము, అట్లా కేంద్ర కేంద్ర ప్రభుత్వము, ఇట్లా వ్యాపార సంస్థలు, సినిమా యాక్టర్లు, ప్రజలు అందరూ అందరూ కలిసి అక్కడ కష్టపడి ఆ విపత్తును ఎదుర్కొంటా ఉంటే బాధ్యత లేని వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ శివప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, బాధ్యత లేని వ్యక్తులు బాధ్యతాయుతంగా కాకుండా మాట్లాడుతున్నారు. ఎంగిలి ముస్తారు ప్రజలు, గమనిస్తున్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. నువ్వు నీ మనుషులు కాపాడుకునే దానికి, నీ మనుషులు జైల్లో పడితే ఇప్పించుకునేదానికి తప్ప నువ్వు ఎక్కడ పోయినావు? ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎక్కడ పోయినావు? ఎవరిని పిలుచుకోపోయినావు? నీ మంత్రులు, నీ నీతో పాటు పనిచేసిన నీ సహచరులు ఎవరైనా వచ్చినారా? ఎక్కడైనా తిరిగినారా? సిగ్గుండాలా మాట్లాడేదానికి? సిగ్గు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసు గల ముఖ్యమంత్రి, నలభై రెండు సంవత్సరాల అనుభవము, ఆయన నీళ్ళలో ఉండి ఆయన పనిచేస్తా ఉంటే నోరు తీసుకొని మాట్లాడతారా? ఇప్పటికైనా అవాస్తవాలు మాట్లాడకుండా మీరు వాస్తవాలకు రావాలా? లేకపోతే ప్రజలు మీకు తగిన గుణపాఠం ఆల్రెడీగా చెప్పున్నారు. రాబోయే కాలంలో కూడా మీకు ఎటువంటి నామరూపాలు లేకుండా పోతాయని చెప్పి పాత్రికేయుల ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
ప్రకృతి విలయం. ప్రకృతి ఎప్పుడన్నా ప్రకో ప్రకోపించినప్పుడు పాలకులు దగ్గర ఉండి వాటిని అన్ని సరిదిద్ది తిరిగి సాధారణ పరిస్థితిని కల్పించాల్సిన అవసరం ఉంది. అటువంటి పాలకుడు చంద్రబాబు నాయుడు. ప్రకృతి వలన అధిక వర్షాలు పడి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బుడమేరు ఆక్రమణలకు గురై కట్ట పోయి దాన్ని ఎటువంటి అభివృద్ధి చేయని పరిస్థితుల్లో ఆకస్మికంగా వచ్చిన వరదలకు, అత్యధిక వర్షపాతానికి బుడమేరు పొంగి విజయవాడ చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడం జరిగింది. దానికి గాను ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా విజయవాడకు పోయి ఆ విపత్తును ఎదుర్కోవడానికి కావాల్సిన సహాయ చర్యలను ప్రతి ఒక్కరు చేశారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ప్రతి ఒక్క మంత్రి కూడా దాదాపుగా ఈ సహాయ చర్యల్లో చర్యల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, రామానాయుడు, ఐదారు మంది మంత్రులు నిరంతరం పర్యవేక్షిస్తూ ప్రజల కష్ట సుఖాలను కనుక్కుంటూ వాళ్ళకి కావాల్సిన అన్ని సహాయ చర్యలు, పునరావాసము, వాళ్ళకు అదేవిధంగా భోజనాలు, వాళ్ళకి కావాల్సిన వాటర్, మంచినీటి సౌకర్యం కానీ, ఇళ్లను కూడా వరద తగ్గిన తర్వాత ఫైర్ ఇంజన్లను పిలిపించి, వందలాది ఫైర్ ఇంజన్లు పిలిపించి ఇళ్లను కూడా క్లీన్ చేసి అందరికి కూడా అన్ని సౌకర్యాలు
నారాయణ కూడా అన్నారు.
వచ్చినాం, అయిపోయింది.
కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఒకరోజు తిరిగాడు, తిరిగి విమర్శలకు మాత్రమే పరిమితమైనాడు. ఈ ప్రభుత్వం చేయడం లేదు, ఏదో ఆ ప్రాజెక్టులో నీళ్లు వదిలినారు, చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతాయని శుద్ధ అబద్ధాలు మాట్లాడడం ఈ జగన్మోహన్ రెడ్డికి చెల్లింది. ఈయన ప్రభుత్వంలో ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు ఈయన బయటికి రాడు, వస్తే పరదాలు కట్టుకుని వస్తాడు. కానీ ప్రజల్లో ప్రజల కోసము తిరిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే ఈ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదు. అది ఏనాడు ప్రజల్లోకి రాలే, ప్రజాస్వామ్య పరిపాలన చేయలే. అతని పార్టీకి భవిష్యత్తులో కూడా ఎటువంటి అవకాశాలు కానీ ఈ స్థానం కానీ రాష్ట్రంలో ఉండదని మరొకసారి తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ ఆ పైన దాదాపుగా
మహారాష్ట్ర, కర్ణాటక
పది పన్నెండు రోజుల నుంచి కూడా విపరీతంగా వర్షాలు రావడము, ఉన్నటువంటి బ్యారేజీ, ఉన్నటువంటి నదులు కూడా పెద్దగా ఉప్పొంగి
ఎర్రగడ్డ చూపించలేదు.
కాదు కాదు.
జనం ఉన్నటువంటి గ్రామాల్లో కానీ టౌన్లలో కానీ సిటీలో కూడా విపరీతంగా నీళ్ళు రావడం జరిగింది. మనమంతా చూస్తూ ఉన్నాం. ఇటువంటి సందర్భంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన మంత్రివర్గ సహచరులు లోకేష్ బాబు గారు కూడా, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఏదో విధంగా విపత్తు నుంచి మనం బయటపడాలా, ప్రజలను కాపాడుకోవాలా అనేటువంటి ఒక అభిప్రాయంతో ఈ వారం పది రోజులు కూడా కేవలం ఆహారం లేకపోయినా నిద్ర లేకపోయినా కూడా బస్సులోనే ఉండి అక్కడే భోంచేసి అక్కడే నిద్రపోయి అక్కడే లేచి ప్రజల మధ్యన జీవించడం జరుగు జరుగుతూ ఉంది. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక రోజు బయటకు వచ్చి అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది, మీరు అది చేసి చేయాలా ఇది చేయాలా, మీరు ఏమి చేయలేదు కాబట్టి విపత్తులు మీరే కారణం అని చెప్పి చెప్పడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి సమాచారం. మనకు తెలుసు, ప్రకాశం బ్యారేజీకి మూడు ఇనుప బోట్లు వైసీపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఇనుప బోట్లు ఒకదానికొకటి కట్టి దాన్ని స్పీడ్గా ఇనుప బ్యారేజ్ పోవడం జరిగింది. అంటే ఉద్దేశం ఏమంటే వారు సహాయం చేయకపోగా ఇనుప ప్రకాశం బ్యారేజ్ పగలగొడితే ఈ వద్దు ఒకవేళ అదే కనుక జరిగి ఉంటుంటే ఈరోజు విజయవాడ ప్రాంతమైనటువంటి చాలా జలమయం అయిపోయింది.
లక్షల మంది చనిపోయారు.
చాలా చాలా మంది లక్షల మంది కూడా జనాలు చనిపోయి ఉండేవారు. అటువంటి ఒక విపత్తును వీళ్ళు ఏదో విధంగా ఎదుర్కోవాలని చెప్పేసి ప్రభుత్వం పక్క కష్టపడతా ఉంటే మీరు దాన్ని విచ్ఛిన్నం చేయాలా, ప్రజలకు నష్టం జరగాల, ప్రజల ఆస్తి పాస్తులు వేరు పోవాలని చెప్పేసి నేను చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. మీరు సహాయం చేయకపోయినా పర్వాలే, కానీ విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన విషయము.
చేస్తాం, ఫైనల్ చేస్తాం.
ఇటువంటి పనులు కూడా మంచి పద్ధతులు కాదు. భవిష్యత్తులో కూడా ప్రజలు కూడా ఇవన్నీ కూడా బాగా గమనిస్తూ ఉంటారు. ఇప్పటికే గమనించి ఎవరు మంచి పరిపాలన అందించగలుగుతారు, ఎవరు మంచి పరిపాలన
తెగిపోయిందేమో,
నీళ్లు వరద తక్కువైంది సార్,
అందించలేరు కూడా చెప్పడం జరుగుతుంది.
బురద ఉంది.
బురద ఉంది, కాలువ ఉంది కానీ మీద వర్షం
కొంతమంది కూడా చెప్పడం జరిగింది. చాలా మంది వచ్చేసి ఇటువంటి విపరీత పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి
ఈ బుడంలో ఏదైనా కృష్ణానదిలో కలిసేది
కలిసారు.
ప్రజలంతా బయటపడ్డారు.
తర్వాత
బ్యారేజ్ తర్వాత కలుస్తుంది. బ్యారేజ్.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంకా చాలా నష్టం జరిగింది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఇప్పటికే చాలా మంది చెప్పడం జరుగుతుంది.
కలిసదు. ఇబ్రహీంపట్నం కాడ కలుస్తుంది. ఇబ్రహీంపట్నం కాడ స్టార్ట్ అవుతుంది.
కాబట్టి ఇప్పటికైనా కూడా సహాయ కార్యక్రమాల్లో పాల్గొని మీరు మంచి పనులు చేయండి, కానీ పాల్గొనకుండా ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి వ్యతిరేక కార్యక్రమం చేయొద్దని చెప్పేసి కూడా మనం చేస్తూ ఉన్నాం.
నీళ్ళు ఉప్పల్లోని కొండ మీద పోయి నీళ్ళు వస్తాయి. మామూలుగా మనకు బురద ఏరు, ఏరు ఏరు బురద ఏరు, బుడమేరు ఇబ్రహీంపట్నం.
Thank you.
ఆ ఏరులో.